రాష్ట్రంలోనే అతి పెద్ద నియోజకవర్గమైన శేర్లింగంపల్లి నుంచి TRS తరపున పోటీ చేస్తున్న arekapudi gandhi ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన ప్రచారం ఎలా సాగుతోంది, ఈ ఎన్నికల్లో ఆయన వ్యూహాలేంటి, ఆ విషయాలన్నీ అడుగుదాం. గత ఎన్నికల్లో మీరు టీడీపీ తరపున పోటీ చేశారు, ఈ ఎన్నికల్లో ఆ పార్టీకి ప్రత్యర్థి అయినటువంటి TRS తరపున పోటీ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. కారణం ఏంటంటే టీడీపీలో ఉన్న మీరు కూడా ఆ రోజు చూశారు, ప్రజలు బ్రహ్మాండంగా ఆదరించారు. 2 సంవత్సరాలు దిష్టిబొమ్మలాగా మిగిలి ఏమీ పని చేయలేక మా సహచరుడు ఓటుకు నోటు కేసులో దొరికి అందరినీ అపాసపాలు చేసి మా ముఖ్యమంత్రి గారు అమరావతి వెళ్ళిపోవటంలో దిక్కులేని పక్షుల్లాగా ఒక విన్నపము ఎవరికి చెప్పుకోవడానికి వీల్లేని పరిస్థితుల్లో మిగిలాం. ఆ పరిస్థితుల్లో నన్ను నమ్ముకున్న ప్రజానికానికి అన్యాయం చేయకూడదు, 80,000 మెజార్టీ ఇచ్చిన ప్రజానికాన్ని అన్యాయం చేయకూడదనే ఉద్దేశంతో TRS పార్టీలో చేరటం, చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్పి చేరటం, చేరినాక ముఖ్యమంత్రి గారు ktr గారు చక్కటి గౌరవం, చక్కటి అభివృద్ధిని, ఎవరికి ఇవ్వనంత అభివృద్ధి శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీకి ఇచ్చిన ఘనత TRS ప్రభుత్వాన్ని. 4,000 కోట్ల రూపాయలు నిధులు ఒక కాన్స్టిట్యున్సీకి వచ్చిన చరిత్ర ఎక్కడ ఉందా? అది మా చరిత్ర. మేము మా కార్పొరేటర్లు, సహచర నాయకులు ఏ రిప్రజెంటేషన్ తీసుకుపోయినా, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ఏది తీసుకుపోయినా రిజెక్ట్ కాల. ఆ రకంగా సాల్వ్ చేసుకుంటూ వచ్చాం. దక్షిణ భారతదేశంలోనే ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ, IT రంగం, 29 రాష్ట్రాలు ప్రజానికం ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం చక్కగా క్రమశిక్షణగా సాగుతూ ఉంది, బ్రహ్మాండంగా అభివృద్ధి వైపు సాగుతూ ఉంది. సాగుతున్నప్పుడు అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదే బేసిస్లో పోయాం. చక్కగా బ్రహ్మాండంగా 18 నుంచి 19 రిజర్వాయర్లు కట్టి నీరు నింపి ప్రజలకు అందిస్తున్న ఘనత. 18 రిజర్వాయర్లు 1 ఇయర్లో కట్టాం. 500 కిలోమీటర్ల పైప్ లైన్ 1 ఇయర్లో వేసాం. బ్రహ్మాండమైనటువంటి వైట్ ట్యాప్స్ చూశారు. మనం ఎక్కడ ఉన్నాం? చంద్రనాయక్ తండా. తండాలో కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులన్నీ కూడా అధిగమించి రోడ్లు వేస్తూ ఉన్నాం, మంచినీరు ఇచ్చాం. అయ్యప్ప సొసైటీలో అండర్ బ్రిడ్జ్, మైండ్ స్పేస్లో అండర్ బ్రిడ్జి, ఫ్లైఓవర్, అలాగే కొండాపూర్లో ఫ్లైఓవర్, అన్ని ప్రాంతాల్లో రిజర్వాయర్లు, మంచినీరు 85% అందించాం. ఇంకా 15% ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉంది. దాన్ని కూడా ఉదాహరణకి మా ముఖ్యమంత్రి గురించి ఒక మాట చెప్తా మీకు. నా కుమారుడి వివాహానికి వెళ్ళా కార్డు ఇవ్వటానికి. నీకేం సమస్యలు నేను అడిగారు. నాకు ఒక 150 కిలోమీటర్ల పైప్ లైన్ కావాలి సార్ అంటే ఎంత అవుతుంది అని అంటే ఒక 120 కోట్లు అవుతుంది. 120 కోట్లు finance secretary, chief secretary, water works MD within 15-20 నిమిషాల్లో ఫోన్లు చేసి,
మీ ఎదురుగానే.
నా ఎదురుగుండానే మంత్రుల సమక్షంలో ఫోన్లు చేసి, ఇది ప్రభుత్వ నిధుల నుంచి ఈ డబ్బులు ఇస్తున్నా, ఇమీడియట్గా మీరు టెండర్ పెట్టుకు పనులు చేసుకోండి అని 120 కోట్లు 30 నిమిషాల్లో డిసిషన్ మేకర్గా పనులు చేయాలి, అభివృద్ధి చేయాలనే మనస్తత్వంతో నా చరిత్రలో ఇంత స్పాట్ డిసిషన్స్ తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి మమ్మల్ని వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోతున్నటువంటి ktr లాంటి యువ నాయకుడు మేము చూడలే. ఆ ధైర్యంతో ముందుకు పోతున్నాం. ఇవాళ పని చేసాం, పనిని చూసి ఆశీర్వదించండి. 65% అభివృద్ధి చేసాం, ఇంకో 35% అభివృద్ధి చేయాలి. ఆ సమస్యలన్నింటినీ కూడా కాలనీ కాలనీ తిరిగాం. ప్రతి ప్రాంతంలో కూడా తీవ్రమైన సమస్యలు ఏంటనేది నోట్ చేసుకున్నాం. అధికారులు మేము, కార్పొరేటర్సు, స్థానిక నాయకులు అంతా పాదయాత్ర బ్రహ్మాండం చేసాం. చేసి సమస్యలన్నింటినీ కూడా ప్రయారిటీ బేసిస్లో చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఒక విషయం కాదు, ఒక మౌలిక వసతులనే కాదు, చెరువులన్నింటినీ కూడా, పెద్ద పెద్ద చెరువులన్నింటినీ కూడా ఒక టూరిజం ప్రాంతాలుగా తయారు చేయాలి. డంపింగ్ యార్డ్లో లాగా ఉన్నటువంటి పాలపిట్ట పార్క్ చూశారు, బొటానికల్ గార్డెన్ చూశారు, దుర్గమ్మ చెరువు చూశారు. అలాగే ప్రతి డివిజన్లోనూ 2 పార్కులు చేశాం. ఇంకా కూడా ఇంకొక అడుగు వేసి ప్రతి డివిజన్లో ఒక శ్మశానం డెవలప్ చేసే కార్యక్రమం పెట్టుకున్నాం. చనిపోయినా కూడా ప్రశాంతంగా కార్యక్రమాలు జరిగేటట్టు. మరి ఇక అభివృద్ధి విషయంలో మీకు తెలుసు, సంక్షేమ పథకాల విషయంలో ఇక చరిత్ర సృష్టించాం. 465 సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం మాది. కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, ఒంటరి మహిళల పెన్షన్స్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, వికలాంగ పెన్షన్ కావచ్చు, రైతు సంక్షేమం కావచ్చు, 24 గంటల కరెంటు కావచ్చు, సబ్ స్టేషన్లు పెట్టడంలో, ట్రాన్స్ఫార్మర్లు అమర్చడంలో అన్ని కోణాలలో ఆలోచించి పనులు చేశాం, చేస్తున్నాం. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం 4.5 సంవత్సరాల్లో ఎక్కడైనా చూసారా? ఇంత బ్రహ్మాండంగా మెయింటైన్ చేసిన రాష్ట్రం ఎక్కడైనా ఉందా? ఫ్రెండ్లీ పోలీస్, మహిళల కోసం she teams. మరి దీని ఆధారంగా ఈ అభివృద్ధిని చూసి ఇతర రాష్ట్ర ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కూడా తెలుసుకుంటున్నటువంటి పరిస్థితిని ఒక ఉద్యమకారుడిగా, ఒక అనుభవజ్ఞుడు, 8 సంవత్సరాలు శాసనసభ్యుడు, 8 టర్ములు, రెండు టర్ములు పార్లమెంట్ సభ్యుడు, రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి. మరి వారి అనుభవాన్ని అంతా కూడా ఇరిగేషన్ రంగంలో, అభివృద్ధి రంగంలో వారి అనుభవాన్ని అంతా ఏ రకంగా ఉపయోగించారు, సంక్షేమాన్ని ఏ రకంగా ఉపయోగించారు, కుల వృత్తులు ఏ రకంగా ప్రోత్సహించారు అనేది కూడా మీరు చూశారు. ఛాలెంజ్గా తీసుకొని ప్రాంతీయ విభేదాలు లేకుండా 29 రాష్ట్రాల ప్రజానికం ఇక్కడ ఉంటున్నటువంటి పరిస్థితులలో మరి ఇంత చక్కటి పాలన జరుగుతుందంటే అన్ని రాష్ట్రాల ప్రజలు అభినందిస్తూ ఉన్నారు. ఇప్పుడు చూశారు, ప్రతి అపార్ట్మెంటు, ప్రతి కాలనీ డోర్ టు డోర్ తిరిగి అభివృద్ధిని చూసి ఆశీర్వదించండి అంటే ఖచ్చితంగా మేము ఎక్కడున్నా trs ప్రభుత్వానికి కారు గుర్తు కొట్టేసి మిమ్మల్ని గెలిపిస్తాము అని మహిళలు చెప్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని, గత విజయాన్ని, గత మెజార్టీని దృష్టిలో పెట్టుకొని ఏ రకంగా ప్రజలకు అందుబాటులో ఉన్నాం, ఏ రకంగా పనులు చేశామనేది చూశారు. మరి చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టుకుంటే నేను ఇక్కడికి రాను, నేను ఇక్కడ ముఖ్యమంత్రి కాలేను. మరి ఎవరి కోసం పోరాటం? మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, మా ఆరాధ్య దైవం, అభిమాన నటుడు, నాయకుడు కూడా. వారి అభిమానులుగా తెలుగుదేశం పార్టీలో 30 ఏళ్ళు తిరిగాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీని తీసుకెళ్ళి ఢిల్లీ పాదాల దగ్గర తాకట్టు పెడుతుంటే నాకు కూడా తెలుగుదేశం అంటే అభిమానం ఉంది, చాలామంది ప్రజానికానికి అభిమానం ఉంది. ఆ తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి తట్టుకోలేని పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రజలు కూడా ఉన్నారు.
ఈ నియంతృత్వపు పోకడల్ని, ఈ నియంతృత్వపు పాలనని అంతమొందించడానికే మేము వాళ్ళతో కలిసామని వాళ్ళు అంటున్నారు, టీడీపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ.
ఎస్, నియంతృత్వమే, అభివృద్ధిలో నియంతృత్వం, మంచి కావచ్చు చెడు కావచ్చు, పని చేయాలనే ధ్యేయమే నియంతృత్వం అనుకుంటే అది వాళ్ళ కర్మ. మా రాష్ట్రం వస్తే ముఖ్యమంత్రి ఎవరు? kcr. మహాకూటమి వస్తే ముఖ్యమంత్రి ఎవరు? ఒక్క పేరు చెప్పమనండి, ఎవరినైనా ఒక పేరు చెప్పమనండి. ఒక సీల్డ్ కవర్ వస్తుంది, మీరు నేను ముఖ్యమంత్రి అవుతాం. అవగానే మా మిత్రులు తలా కుర్చీ కోళ్ళు లాగేయడానికి ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళ కొమ్ములాటలతో ప్రభుత్వ అభివృద్ధిని నాశనం చేయొచ్చు, నాశనం చేయొద్దు. ఆలోచించండి మీరు కూడా. ప్రజలకు చెప్తా ఉన్నాం మేము. ఎవరో చెప్పమనండి, జానారెడ్డి గారా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారా, ఇంకెవరో ఎవరో చెప్పమనండి ఒక్కళ్ళని. ఈయన అభివృద్ధి అని చెప్పమనండి. సీల్డ్ కవర్ల ముఖ్యమంత్రులు వస్తారు, వాళ్ళను వాళ్ళను కూలదోసుకోవటానికి ప్రయత్నాలు సాగితే తప్పించి అభివృద్ధి కుంటుపడిపోతుంది. బంగారు బాటకి వెయ్యాలనుకున్న తెలంగాణ వెనకబట్టుతనం మళ్ళీ మొదలవుతుంది. ఇవాళ రైతుల సంక్షేమం దగ్గర నుంచి, మహిళల సంక్షేమం దగ్గర నుంచి, కుల వృత్తుల సంక్షేమం దగ్గర నుంచి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతా ఉన్నాం. దీనికి ఎవరైనా కూడా మానవత్వం ఉన్న మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ప్రజలు అంతా కూడా సహకరించాల్సిన బాధ్యత ఉంది.
కానీ మీరు అన్నట్లు ముఖ్యమంత్రి అసలు ఎవరికి అందుబాటులోనే ఉండరు. ఈవెన్ ప్రజలకు అందుబాటులో ఉండరు, ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉండరు, మంత్రులకి అందుబాటులో ఉండరు, చివరికి అధికారులకు కూడా అందుబాటులో ఉండరు, అసలు సెక్రటేరియట్కి రారు అనేది వాళ్ళ వాదన.
గత 4.5 సంవత్సరాల్లో చరిత్ర చూడండి. అందుబాటులో ఒక రచయిత ప్రజల మధ్యలో కూర్చొని రచనలు రాస్తుందా? ఒక రైటరు ప్రజల మధ్యలో కూర్చొని రైటర్ రాస్తాడా? మా ముఖ్యమంత్రి ఒక సృష్టికర్త, ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆ విజన్ తయారు చేసుకుని అధికారులతో, సీనియర్ నాయకులతో, మేధావులతో సంప్రదించి పథకాలు అమలు చేసినటువంటి మేధావి. IT రంగం అభివృద్ధి చేసినటువంటి మా మంత్రి ఎవ్రీ మంత్ 2 టైమ్స్ అభివృద్ధి ధ్యేయంగా నా కాన్స్టిట్యున్సీకి వచ్చారు. అభివృద్ధి ఇచ్చిన మనిషి, చేసిన మనిషి. 1,00,000 ఓట్లు ఆడున్నాయి. 50% పోలైతే 3 లక్షల ఓట్లు మా ఇంట్లో ఉన్నాయి ఈ రోజున. మా సిపాయిలు లాంటి కార్యకర్తలు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు. అభివృద్ధి చూసి సానుభూతితో పనిచేసే, అందుబాటులో ఉన్న తనాన్ని చూసి ఓటేసే ఓటర్లు ఉన్నారు. కాబట్టి మేము ఎక్కడా కూడా ప్రత్యర్థి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా మాకు రావట్లే.
టీడీపీ గ్రేటర్కే పరిమితమైంది అంటున్నారు, అందుకే ఇక్కడ ఎక్కువ మంది అభ్యర్థులు నిలబెట్టింది అంటున్నారు. సో అలాంటి పార్టీతో ఇక్కడ మీరు తలపడ్డం అనేది,
స్వయాన నేను, లోకేష్ గారు ఒకే మోటార్ సైకిల్ మీద తిరిగాం గ్రేటర్లో. అలాగే చంద్రబాబు నాయుడు గారు నేను ఒకే బండి మీద తిరిగాం గ్రేటర్లో. రిజల్ట్ ఏమొచ్చిందమ్మా? 150 డివిజన్లో రిజల్ట్ ఏమొచ్చిందమ్మా? ఏదో పొరపాటున ఒక డివిజన్, నేను కూడా అపోజిషన్లో ఉన్నా ఆ రోజున. ప్రజలు పనిచేసే ప్రభుత్వానికి కావాలని కోరుకుంటారు, అభివృద్ధి కావాలని కోరుకుంటారు తప్పించి అమరావతి నుంచో ఢిల్లీ నుంచో రాహుల్ గాంధీ వస్తేనో ఓట్లు పడవు.
కానీ గ్రేటర్ని మొత్తాన్ని మీకు కట్టబెట్టినా కూడా పెద్దగా అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేపట్టిన దాఖలాలు లేవు అనే భావన ఉంది ప్రజల్లో.
ఇక్కడ ఉన్నటువంటి ఉంది కదమ్మా, వాస్తవాలకి రాగలిగే ధైర్యము సత్తా ఉన్న నాయకుడిని ఏమన్నా రమ్మనండి. నేను మా మిత్రుడు డిబేట్కి వస్తాం. ఏ కాలనీలో ఏం పనిచేశాం, ఏ డివిజన్లో ఏం పనిచేశాం, కాన్స్టిట్యున్సీకి ఏం పనిచేశాం, వాళ్ళ 60 సంవత్సరాల చరిత్ర ఏంటి, మా 4.5 సంవత్సరాల చరిత్ర ఏంటి మేము చెప్పి చూపిస్తాం. న్యాయ నిర్ణేతలుగా మీరే ఉండండి.
చాలా చోట్ల మీరు వెళ్ళిన చోట ప్రజలు వ్యతిరేకత కనిపిస్తోంది, చాలా నియోజకవర్గాల్లో, చాలా డివిజన్స్లో కూడాను. మీరు ఎందుకు అది చేయలేదు, ఇది చేయలేదు, ఇప్పుడు ఓట్లు వచ్చి ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి చాలామంది మీ ఎమ్మెల్యేలను అడుగుతూ ఉన్నారు ప్రజలు.
90% పనిచేసాం, 10% పని చేయలే. ఎందుకు చేయలే?
లీగల్ ప్రాబ్లమ్స్, రకరకాల ఇబ్బందులతో పనిచేయలేకపోయాం. దానికి కూడా అధిగమించడానికి లోకల్ హైకోర్టు, సుప్రీంకోర్టులని కాదని మా మంత్రి గారు చొరవ తీసుకొని 9 మంది ఐఏఎస్ ఆఫీసర్లు, రెవెన్యూ, కలెక్టర్, టోటల్ డిపార్ట్మెంట్స్, అన్ని రకాల డిపార్ట్మెంట్ ఇంక్లూడింగ్ లీగల్ తీసుకొని ఒక 299 జీవో తీసుకొచ్చాం. ఇంటింటికి నెంబరు, ఇంటింటికి ట్యాక్సు, ఇంటింటికి కరెంటు మీటరు, ఇంటింటికి నల్లా అనే ఒక 299 జీవో తీసుకొచ్చి ఒక శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలోనే 75,000 ఇళ్ళకి ఇంటి నెంబర్లు ఇచ్చాం. ఒక 50,000కి రూపాయికి నల్లా కనెక్షన్లు ఇచ్చాం. మీరు చూడరు, మాతో పాటు రండి. ఆ ఏరియాలో మంచినీళ్ళు కానీ, కరెంటు కానీ, రోడ్లు కానీ వేయటానికి వీల్లేదని కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే కూడా మేము మా జగదీష్ గౌడ్ గారు అధికారుల సహకారంతో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. ప్రజలు నివసిస్తున్నటువంటి ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదని ఒక జీవో ఉంది. ఆ జీవో తీసుకెళ్ళి మా మంత్రి గారికి అధికారులకి ఎక్స్ప్లెయిన్ చేసి 299 జీవో తీసుకొచ్చి ఆ ప్రాంతంలో ఇవాళ వైట్ ట్యాప్ రోడ్లు వేసాం. వైట్ ట్యాప్ రోడ్లు ఎక్కడ వేస్తారు? సహజంగా ప్రజలు 24 గంటలు తిరుగుతున్న ప్రాంతాల్లో వేస్తారు. 50,000 పాపులేషన్, సర్వే నెంబర్ 80. మరి పాపులేషన్ దృష్ట్యా, మూవ్మెంట్స్ దృష్ట్యా మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత మాది. అయ్యప్ప సొసైటీలో 2 రిజర్వాయర్లు కట్టాం. అంటే అయ్యప్ప సొసైటీ ల్యాండ్ లిటిగేషన్లో ఉందని తాగడానికి నీరు లేకుండా జనాలు చంపుతామా? అలాగే 1 by 1 అధిగమించుకుంటూ వస్తున్నాం. అందరికీ కూడా ఈ తండాలో కానీ అయ్యప్ప సొసైటీలో కానీ ఇవి కూడా క్లియర్ చేస్తాం. మా హాయంలో ఇదొక మంచి ప్రాంతంగా తీర్చిదిద్దుతాం. 119 కాన్స్టిట్యున్సీలో నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా దిద్దే ధ్యేయంగా ముందుకు పోతాం.
ఫైనల్గా ఒక్కటి చెప్పండి, మీ ఈ ఎన్నికల్లో మీ వ్యూహం ఏంటి? అలాగే ఇక్కడ trs గనక గెలిస్తే మీరు ప్రజలకు ఇచ్చే హామీ ఏంటి?
ఇప్పుడే మీకు చెప్పా, 65-70% పనులు చేసాం. బ్యాలెన్స్ పనులన్నీ కూడా పూర్తి చేస్తాం. కొంత మంచినీటి పైప్ లైన్లు వేయాల్సి ఉంది, అది కూడా వేస్తాం. మళ్ళీ చెరువుల అభివృద్ధి, సివరేజ్ సిస్టమ్ శాశ్వత పరిష్కారం. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ఏ రకంగా చేసాం. హైదరాబాద్ నగరానికి కావాల్సింది ఇంకొకటే, సివరేజ్ సిస్టమ్. ఆ సిస్టాన్ని డెవలప్ చేసి ఆల్రెడీ బ్రహ్మాండమైన మేధావుల సలహాలు సూచనలు తీసుకొని మేము ప్లానింగ్ చేసాం. మా ప్రభుత్వం రాగానే ఫస్ట్ ప్రయారిటీ సివరేజ్ సిస్టమ్. చెరువులు టూరిజంగా ప్రాంతాలుగా తయారు చేయాలి. మురుకు కూపాల నుంచి ఈ బాధను తప్పించాలా. ప్రజలంతా కూడా చక్కని గ్రీనరీలో వాకింగ్ ట్రాక్తో కలువ తామర పువ్వుల లాంటి చెరువుల్ని మళ్ళీ చూడాలి.
మంచి ప్రాంతాలుగా తయారు చేసి ఇది ఒక ఆదర్శమైన కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతా అనే హామీ ఇస్తున్నా. రాజకీయ నాయకులు ఎవడో హామీ ఇచ్చారంటే ఇవన్నీ కూడా గతంలో సామెతలు చెప్తా ఉండేవారు. సామెతలు నాకైతే రావు, కానీ మేము హామీ ఇచ్చిన ప్రతి పని చేశాం. ఎవరు ఏ ప్రజలు వచ్చినా కూడా నువ్వు ఏ పార్టీ అనకుండా పక్షపాతం లేకుండా పనిచేశాం. అదే పక్షపాతం లేకుండా పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు ఇతర పార్టీల నాయకులు కూడా మాకు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము భారీ మెజార్టీతో గెలుస్తాం.
ఇక్కడ మీకే ఎందుకు ఓటేయాలని ప్రజలు అడిగితే ఏం సమాధానం చెప్తారు?
నీతివంతమైన పాలన అందించాం, ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఏ ప్రాంతంలో తీవ్రమైన సమస్య ఉంటే ఆ ప్రాంతంలోనే మేము ఉన్నాం. రాత్రి కావచ్చు, పగలు కావచ్చు. రాత్రిపూట పనిచేసిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడా? ఏ ఎమ్మెల్యే ఉన్నాడమ్మా? 42 రాత్రులు రోడ్ల మీద పనిచేశా నా టర్మ్లో. క్వాలిటీ కంట్రోల్ కానీ, తీవ్రమైన సమస్యలు కానీ, ఒక ప్రమాదవశాత్తు ఒక బిల్డింగ్ కూలిపోతే నేను మంత్రి గారు 38 గంటలు అక్కడ కూర్చొని ఇమీడియట్గా ఏం చర్యలు తీసుకోవాలో అన్నీ కూడా తీసుకొని ఆ కుటుంబాలను ఆదుకొని వారం రోజులు తిరగకముందు ఆ కుటుంబాలకు సహాయం అందించి మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చాం. 38 గంటలు ఇళ్ళకి వెళ్ళలే, భోజనాలు చేయలే. వీళ్ళ చరిత్ర ఏంటమ్మా మరి? వాళ్ళ చరిత్రకి మా చరిత్రకి అంత తేడా ఉంటుంది. మా పనితనం చూసే, మా క్రమశిక్షణ చూసే, మా అందుబాటుతనాన్ని చూసే మాకిచ్చినటువంటి గౌరవం ముఖ్యమంత్రి గారు ktr గారు ఇచ్చినటువంటి గౌరవం. గౌరవంగా బతికాం, గౌరవంగా బతుకుతాం. మా ప్రజలకి గౌరవంగా ముందుకు తీసుకుపోయి అభివృద్ధిని చూపిస్తామనే ధైర్యం వాళ్ళల్లో ఉంది, చేసిన పనితీరు ఉంది కాబట్టి మాకు ఓటేయాలని అడుగుతున్నాం.
పగలనక రాత్రనక తాము చేసిన అభివృద్ధి కార్యక్రమాలను తమను గెలిపిస్తాయని, అది భారీ మెజారిటీతో తాము ఈ నియోజకవర్గంలో మరోసారి గెలుస్తామని, అలాగే 100 స్థానాల్లో తమ పార్టీ గెలవటంతో పాటు అధికారంలో కూడా మరోసారి వస్తుందని arekapudi gandhi ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఇంకేం పాదయాత్ర చేయలేక.